అపోస్తులైన పౌలు పిలిపిలకు రాసిన పత్రిక పిలిపిలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిషత్తులకు అధ్యక్షకులకును పరిచారకులకును క్రీస్తుయేసు దాసులైన పౌలును తిమోతీను శుభమని చెప్పి వ్రాయినది మన తండ్రి అవు దేవుని నుండియో ప్రభువు యేసుక్రీస్తు నుండియో మీకు కృపయు సమాధానమును కలుగునుగాక మొదటి దినము నుండి ఇదివరకు సువార్త విషయంలో మీరు నాతో పాలువారే చూచి మీలో ఈ సత్క్రియ నారంభించినప్పుడు ఏసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించినని రూఢీగా నమ్ముచున్నాను కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయొచ్చు నేను మిమ్మను జ్ఞాపకం చేసుకున్నప్పుడేళ్ళను నా దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను నా బంధకముల ఎందును నేను సువార్థపక్షమును వాదించట యందును దానిని స్థిరపరచట ఎందున మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలనవారే ఉన్నారు కనుక నేను మిమ్మను నా హృదయంలో ఉంచుకుని ఉన్నాను ఇందుచేత మిమ్మల్ని అందరిని గూర్చి ఇలాగూ భావించటం నాకు ధర్మమే క్రీస్తీస్ యొక్క దయారసమును బట్టి మీ అందరి మీద నేనెంత ఆపేక్ష కలిగి ఉన్నానో దేవుడే నాకు సాక్షి మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగల వారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలిగినట్లు మీరు ఏసుక్రీస్తు వలనైనా నీతి ఫలములతో నిండుకొని వారై క్రీస్తు దినమునకు నిష్కపటలను నిర్దోషులను కావాలననియు ప్రార్థించుచున్నాను సహోదరులారా నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమౌటకే సమకూడనని మీరు తెలుసుకునగోరుచున్నాను ఏలైనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రోధేర్యమను సేనలోని వారికి అందరికీ తక్కిన వారికందరికీ స్పష్టమాయెను మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యం బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకునేది కొందరు అసూయ చేత కలహబుద్ధి చేతను మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమతోడు చేయవలేనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు వీరైతే నేను సువార్థపక్షమును వాదించుటకు నియమింపబడి ఉన్నానని ఎరిగి ప్రేమతో ప్రకటించుచున్నారు అయిననేమి మిషచేతనే కానీ సత్యము చేతనే కానీ ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటింపబడుచున్నాడు అందుకు నేను సంతోషించుచున్నాను ఇక ముందును సంతోషింతును మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలే ఇప్పుడు పూర్ణ ధైర్యముతో బోధించటం వలన నా బ్రతుకు మూలమునైనను సరే చావు మూలమునగానైనా సరే క్రీస్తు నా శరీరమందు గణపరచబడునని నేను మిగుల ఆపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుటవలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరువుదును నా మడ్డుకైతే బ్రతుకుట క్రీస్తే సావైతే లాభము అయినను శరీరులతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందనో నాకు తోచలేదు ఈ రెండింటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలేనని నాకు ఆశ ఉన్నది అది నాకు మరీ మేలు అయినను నేను శరీరము నందు నిలిచి ఉండుట మిమ్మను బట్టి మరి అవసరమై ఉన్నది మరియు ఇట్టి నమ్మకము కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తిస్ నందు మీకున్న అతిశయము అధికమగునట్లు మీరు విశ్వాసమునందు అభివృద్ధి ఆనందమును నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందనని నాకు తెలియను నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ విషయములోనూ ఎదిరించు వారికి బెదరక అందరూ ఒక్క భావముతో సువార్థ విశ్వాస పక్షమున పోరాడుచు ఏక ఏకమనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మల్ని కూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించుడి అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణ కలుగుటకును సూచన ఉన్నది ఇది దేవుని వల్ల కలిగినదే ఏలైనగా మీరు నా ఎందు చూచినట్టు నా ఎందు ఉన్నదని మీరిప్పుడు వినిచినట్టు పోరాటము మీకును కలిగి ఉన్నందున క్రీస్తునంద విశ్వాసం మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడేను